Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఏపీకి పోలవరం జీవనాడి. అదే పోలవరాన్ని బనకచర్లతో అనుసంధానం చేస్తే అది గేమ్ చేంజర్ అవుతుందంటోంది ఏపీ ప్రభుత్వం. మరోవైపు బనకచర్ల ప్రాజెక్టుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి తెలంగాణ పార్టీలు. రేవంత్ సర్కార్ చంద్రబాబు జలదోపిడిని అడ్డుకోలేకపోతోందని బీఆర్ఎస్ విమర్శిస్తోంది. తామే సుప్రీంకోర్టులో కేసు వేస్తామంటోంది.
రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలన్నా, నీటి కొరత తీర్చాలన్నా బనకచర్ల ద్వారానే సాధ్యమని భావిస్తున్న ఏపీ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టు ప్రతిపాదనలను కేంద్రం ముందు ఉంచింది. రాష్ట్ర ఆర్థిక శాఖ కార్యదర్శి పీయూష్ కుమార్, నీటిపారుదల శాఖ సలహాదారు వెంకటేశ్వరరావుతో పాటు మరికొంతమంది అధికారులు కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి అజయ్ సేతుకు ప్రజెంటేషన్ ఇచ్చారు. పోలవరం నుంచి బనకచర్లకు నీటి తరలింపు ప్రాజెక్టుపై కేంద్ర ఆర్థిక శాఖకు పూర్తి వివరాలను అందించారు. 81,000 కోట్లతో నిర్మించబోయే ఈ ప్రాజెక్టుతో రైతులు, ప్రజలకు కలిగే ప్రయోజనాలను ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. తెలంగాణ లేవనెత్తుతున్న అభ్యంతరాలపైన ప్రజెంటేషన్లో సమాధానమిచ్చారు ఏపీ అధికారులు. సముద్రంలోకి వృధాగా పోతున్న నీటిని మాత్రమే ఉపయోగించుకుంటున్నాం, ఈ ప్రాజెక్టుతో తెలంగాణకు ఎలాంటి నష్టం జరగదని చంద్రబాబు ఇప్పటికే స్పష్టం చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చివరి రాష్ట్రం, చివరి రాష్ట్రం కాబట్టి ఎక్కడ నీళ్లు వచ్చినా మన తర్వాత సముద్రంలోకి వెళ్తాయి. పోలవరం తర్వాత రాజమండ్రి, రాజమండ్రి తర్వాత సముద్రం తప్ప వేరే మార్గం లేదు. అలాంటప్పుడు సముద్రం లేకపోయే నీళ్లు మనం వాడుకుంటే ఈ నీళ్ల వల్ల తెలంగాణకు కూడా లాభం ఉంటుంది తప్ప ఎవరికీ నష్టం లేదు.
బనకచర్లతో తెలంగాణకు తీరని అన్యాయం జరుగుతోందని బీఆర్ఎస్ వాదిస్తోంది.
మేము వదిలిపెట్టాం. రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయితే, బీఆర్ఎస్ ప్రభుత్వం అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్ళైనా సరే గోదావరి బనకచర్ల ప్రాజెక్టును ఆపి తీరుతాం, తెలంగాణ ప్రయోజనాలు కాపాడతాం. బీజేపీ నాయకులారా, తెలంగాణ మీద ప్రేమ ఉంటే వెంటనే గోదావరి బనకచర్లను ఆపండి, తెలంగాణ ప్రయోజనాలు కాపాడండి అని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నా.
బనకచర్ల ప్రాజెక్టును తెలంగాణ ప్రభుత్వం వ్యతిరేకిస్తోంది. తమకు నష్టం జరుగుతోందని కాంగ్రెస్ వాదిస్తోంది. అయితే ఏపీ చిట్ట చివరి రాష్ట్రం. సముద్రంలోకి వెళ్లే జలాలతో ప్రాజెక్టు రూపొందిస్తే ఎగువన ఉన్న తెలంగాణకు అభ్యంతరమేంటని ఏపీ ప్రశ్నిస్తోంది.